Welcome back to our channel. Me Chinnababu. ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి తెలుసుకుందామండి. ఇస్తున్నారండి, చూడండి, రైస్ పట్టుకుని వెళ్తున్నారండి పిల్లలతోటి. చూడండి, రైస్కి వస్తున్నారండి, ఇస్తున్నారండి, రైస్ తీసుకున్నారండి వాళ్ళు. ఏదో ఊరు నుంచి ఇక్కడికి వచ్చారటండి. ఏ ఊరు ఒకసారి కనుక్కుందామా? ఇంత బళ్ళు మీద వచ్చారు, ఇంత దూరము రైస్ తీసుకోవడానికి. వెళ్దాం. రైస్ బూర్జుగూడ. ఇక్కడికే రావాలా రైస్ తీసుకోవడానికి? 2 కిలోమీటర్లు. బూర్జుగూడ నుంచి ఇక్కడికి వస్తారు రైస్ తీసుకోవడానికి అన్నమాట. లేదంటే రైస్ లేదండి, వెళ్ళిపోతున్నారు. మీది బూర్జుగూడనా?
బూర్జుగూడ.
అదే బూర్జుగూడ. మీది ఎక్కడ? మీది బూర్జుగూడ.
బూర్జుగూడ.
బూర్జుగూడ నుంచి ఇక్కడికి వస్తారంట. అందరూ బూర్జుగూడ నుంచి వచ్చారండి. ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడండి, వెళ్ళిపోతున్నాడు. ఇదిగోండి, ఎంత దూరం వస్తారండి, వీళ్ళు వచ్చి ఇక్కడికి రైస్ పట్టుకుని వెళ్తారండి. దాన్ని ఇలా కడుతున్నారండి. చూడు, పడిపోకుండా గట్టిగా కడుతున్నారు మొత్తానికి.
Sini
ఇది ముందర పెడతారు. చూడండి, అంత దూరం నుంచి వచ్చారండి. కొండ ప్రాంతం కదా, అంతనే ఇక్కడ రైస్ వస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు 2 కిలోమీటర్లు. చూడు, పడిపోయి జారిపోయింది. ఇక్కడ రైస్ పడతారండి, చూడండి.
బాబు కట్టేశారు.
అందరూ వందలే అక్కడ 17 రూపాయలు తీసుకొని చిల్లర ఇస్తారు.
అంటే కేజీలు తీసాడండి, కరెక్ట్గా వేస్తున్నారు. ఇది గిరిజన ప్రాంతం అనమాట. రైస్ సప్లై చేస్తున్నారండి. ఇటు చుట్టుపక్కల 2 కిలోమీటర్స్ అప్పు ఈ వ్యాన్ ఎక్కకనమాట బూర్జుగూడ వాళ్ళు ఇక్కడికి వస్తారటండి. అప్పు వెళ్ళదండి ఈ వ్యాను, కొండెక్కాల. అదే. రైస్ పోస్తున్నారు.
ఇంకా?
ఎవరో మాట్లాడుతున్నారు.
ఆధార్ కార్డు లేకపోయినా పోయి 10 సంవత్సరాలు అయిన వాళ్ళు ఒకవేళ ఇది లేకపోయినా
మీకు చికెన్ బిర్యానీ వచ్చేసింది.
తెచ్చారు.
ఎన్నవి?
వాళ్ళు మాట్లాడుతున్నారు భాషలో.
ఆటో ఉందా? ఇప్పుడు దీని పోతా జాబా.
15 పట్టు.
విజయలత.
వాళ్ళు పేర్లు పెట్టి పిలుస్తున్నారండి, వస్తున్నారు. చూడండి, ఆ బాబు చూడండి ఎలా కట్టేసుకున్నారు. బియ్యం పట్టిన ఆవిడ. అయ్యో. ఇది రక్షణ.
నా, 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 యా, యా, అంబతే. నా, యా, యా, మా ఫ్రెండ్, యా.
వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారు.
డబ్బులు ఇచ్చే.
కట్టేసుకున్నారు చూడండి.
Tadi ni rai. Tunggu ipis bang. Saya tahu sir.
Innewe?
Ada na. Tadi ni ya. Sama kama mangi yang bere. Mana ngasu balik rang. Sudanji location jalate rang. Kampono ir kanda gard de chora ta gatti gele kasok gen te jalan ne. Mana nan maya.
చూడండి, అమ్మ బరువు పైన మూట, చవకలో పిల్లడు. అలాగే చూడండి, ఎంత రక్షణ చూడండి. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది కదా నడుము కట్టడము.
బాగా.
ఎందుకంటే tribal ఏరియాలో బియ్యం ఇస్తున్నారండి ఇక్కడ. అదిగోండి, ఆయన కూడా వచ్చారు. చాలా దూరం నుంచి బళ్ళ మీద వస్తుంటారండి. ఈ tribal ఏరియా మొత్తం అంటే చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి. మీరు రైస్ తీసుకెళ్ళిపోయారు రేటి? రైస్ తీసుకెళ్ళిపోయినారు అంటే అతను బూర్జుగూడ నుంచి వస్తారండి వీళ్ళు. అదే అప్ప ఎక్కదండి, చాలా హైట్ అండి. ఆ హైట్లో ఉందండి. ఆ పైన విలేజ్లు ఉన్నాయి ఒక మూడు. చూడండి, అక్కడ బియ్యం సప్లై చేస్తున్నారండి. అతను భాషలో మాట్లాడుకుని వస్తున్నారు. అదిగో చూడండి, ఇక్కడ రైస్ పడుతున్నారండి. గిరిజనులు అండి.